నా ప్రాణం ఉన్నంత వరకు ఉంటుంది పాడతా వాళ్ళందరి కోసం మహానుభావుల కోసం నా జాతి కోసం పాడి వినిపిస్తా కానీ కేవలం పాట పాడేవాడిగా మాత్రమే కట్టెలు కొట్టేవాడిగా మాత్రమే కాదు కట్టెలు మూట కట్టేవాడిగా మనం ఉండాలని నేను భావిస్తున్నా ఆ క్రమంలో అందరం కూడా అందరూ కూడా అందరికీ అందరు సహకరించాలని కోరుతున్నా ఎవ్వడు చెప్పిండు మీరెక్కువ మీ మీకే రాసిండు మేము తక్కువ జాతోళ్ళని నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కతే నువ్వు నేను బతుకుతున్న భరత భూమి ఒక్కటే నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా ఈ కులం అనే రాసిన గాడిది కొడుకు ఎవడురా ఎవ్వడు వాడు ఊవడు వాడు ఉవ్వడు ఎవ్వడు ఎవ్వడు ఎవడు చెప్పిండురా మీరెక్కువ జాతుళ్ళని ఏడ రాసిండురా మేము తక్కువ జాతుళ్ళని